నమస్కారం, Merzaa television కి స్వాగతం.
ప్లాస్టిక్ను నిషేధిద్దాం, ఆరోగ్యాలను కాపాడుకుందామని కళ్యాణదుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పిలుపునిచ్చారు. ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ప్లాస్టిక్ను నిర్మూలిద్దామని ఆయన పేర్కొన్నారు. నేడు స్వచ్చ భారత్ లో భాగంగా స్వచ్చాంద్ర స్వచ్చ దివస్ ర్యాలీలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు ముఖ్య అతిథిగా పాల్గొని ప్లాస్టిక్ నియంత్రణ కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా ముందుకు వెళ్లాలని, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అమిలినేని మాట్లాడుతూ పరిసరాలు శుభ్రంగా ఉంటే ఎలాంటి అనారోగ్యాలు మన దరి చేరకుండా ఉంటాయని, అందుకోసం బాధ్యత కలిగిన పౌరులుగా సమాజం నుంచి పూర్తిగా ప్లాస్టిక్ నిషేధించి మన వంతుగా సమాజం కోసం పాటు పడుదామని ఆయన సూచించడం జరిగినది.
భారత్ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ స్థానిక శాసనసభ్యులు సురేంద్రబాబు సార్ గారికి నమస్కారం. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, స్టాఫ్ అందరూ పాల్గొన్నటువంటి ఆల్ డిపార్ట్మెంట్కి నమస్కారం. గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యావరణానికి అభివృద్ధి పరిచే దిశగా మనకు ప్రయాణిస్తూ ఆదేశాలు ఇస్తున్నారు. కింద ఉన్నటువంటి ప్రతి అధికారులు కూడా ప్రతి మూడవ శనివారము ప్రతి ఆఫీసులోను, ప్రతి గ్రామంలోను, మున్సిపాలిటీలోను ఈ స్వచ్ఛాంధ్ర అనేటువంటి గొప్ప కార్యక్రమాన్ని చేయమని ఆదేశించారు. ఈ మూడవ శనివారము ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్లాస్టిక్ ని నిరోధించడం. ఆఫీసుల్లో కానీ లేకపోతే ఇంట్లో కానీ ఉన్నటువంటి వివిధ రకాలైన పాత ప్లాస్టిక్ ను తీసివేసి ఒక మున్సిపాలిటీకి కానీ వేరే చోటకి ఇస్తే దాన్ని వేరే కార్యక్రమాలకు ఉపయోగిస్తారు. అలాగే షాపుల్లో కానీ, మన ఇంట్లో కానీ, మన ఆఫీసుల్లో కానీ ఆ ప్లాస్టిక్ ని నిరోధించి పర్యావరణానికి అనుకూలంగా మనందరము పాటుపడాలని ఇచ్చినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు, అలాగే స్థానిక సభ్యులు ఇచ్చినటువంటి ఆదేశాలు మనందరం పాటిస్తామని కోరుకుంటూ thank you అండి.
అందరికీ నమస్కారం. అధికారులందరూ కూడా ఉదయమే స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్ లో పాల్గొనడానికి ఇక్కడికి రావడం చాలా సంతోషకరం. ఏదైతే మనం ప్లాస్టిక్ నిర్మూలించాలనుకుంటున్నామో ఖచ్చితంగా అది నిర్మూలించాలి. ఎందుకంటే రకరకాల వ్యాధులతో రకరకాల ఇబ్బందులు కూడా అందరూ పడుతున్నారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ప్రతి మూడవ శనివారం కూడా చేయడం జరుగుతుంది. ఇది ఒక గొప్ప సంకల్పం. దేశంలో ప్లాస్టిక్ నిర్మూలించాలనేదే సంకల్పం.
నువ్వు పైకన్నా పెట్టు, కిందన పెట్టు.
ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఇప్పుడు ఇది అమలు చేస్తున్నాయి.
నువ్వు అడ్జస్ట్మెంట్ చేసుకో ముందే.
ప్లాస్టిక్ అనేది ఒక భూతంగా తయారైపోయింది ప్రతి చోట. ఆ భూతాన్ని మనం అందరం కూడా కలిసిమెలిసి తరిమి కొట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది.
కాబట్టి ఒకటి మనం గమనించాలి, ఏదైతే మనకి ఇక్కడ చాలా విలువైన స్థలం 4 ఎకరాలు మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉందో అక్కడ ఈ ప్లాస్టిక్ కవర్లతో నిండిపోయింది. ఆ ప్లాస్టిక్ కవర్లు ఎక్కడికి పంపించాలో అర్థం కాని పరిస్థితుల్లో కూడా అధికారులందరూ కూడా దానిపైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడో 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న అల్ట్రాటెక్ సిమెంటో లేదా ఒక స్టీల్ ఫ్యాక్టరీలకో పంపించాలి. దానికి ట్రాన్స్పోర్టేషన్స్, రకరకాల ఖర్చులు, వాళ్ళకు కూడా కావాల్సినంత అక్కడ ప్లాస్టిక్ ఉంది వాళ్ళ దగ్గర. అంటే ఇలాంటి పరిస్థితి కావడానికి కారణం మనమే, ఈ ప్రజలే. దీన్ని అందరూ కూడా అరికట్టాల్సిన బాధ్యత మన ఎదురుపైన ఉంది. ఇదే ప్లాస్టిక్ నిర్మూలించగలిగితే నిజంగా మన ప్రాంతం, కళ్యాణదుర్గ ప్రాంతం అంతా కూడా చాలా సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉంటుందనేది అందరి అభిప్రాయం. ఈరోజు మేము అధికారులు అలాగే ప్రజలు అందరూ పాల్గొన్నందుకు కూడా చాలా సంతోషం. ఇది ఒక ప్రజలకు ఇచ్చే మంచి సందేశంగా మేమందరూ కూడా భావిస్తున్నాం. ఖచ్చితంగా ప్లాస్టిక్ నిర్మూలన, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్ అందరూ కూడా పాటించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుందని తెలియజేస్తున్నాం. దేశంలో ప్లాస్టిక్ నిర్మూలించాలన్నదే సంకల్పం. ప్రపంచంలో చాలా దేశాలు కూడా ఇప్పుడు ఇది అమలు చేస్తున్నాయి. ప్లాస్టిక్ అనేది ఒక భూతంగా తయారైపోయింది ప్రతి చోట. ఆ భూతాన్ని మనం అందరం కూడా కలిసిమెలిసి తరిమి కొట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. కాబట్టి ఒకటి మనం గమనించాలి, ఏదైతే మనకి ఇక్కడ చాలా విలువైన స్థలం 4 ఎకరాలు మున్సిపాలిటీకి సంబంధించిన స్థలం ఉందో అక్కడ ఈ ప్లాస్టిక్ కవర్లతో నిండిపోయింది. ఆ ప్లాస్టిక్ కవర్లు ఎక్కడ పంపించాలో అర్థం కాని పరిస్థితుల్లో కూడా అధికారులందరూ కూడా దానిపైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఎక్కడో 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న అల్ట్రాటెక్ సిమెంటో లేదా ఒక స్టీల్ ఫ్యాక్టరీలకో పంపించాలి. దానికి ట్రాన్స్పోర్టేషన్స్, రకరకాల ఖర్చులు, వాళ్ళకు కూడా కావాల్సినంత అక్కడ ఈ ప్రజలే. దీన్ని అందరూ కూడా అరికట్టాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంది. ఇదే ప్లాస్టిక్ నిర్మూలించగలిగితే నిజంగా మన ప్రాంతం, కళ్యాణదుర్గ ప్రాంతం అంతా కూడా చాలా సంతోషంగా, ఆహ్లాదకరంగా ఉంటుందనేది అందరి అభిప్రాయం. ఈరోజు మేము అధికారులు అలాగే ప్రజలు అందరూ పాల్గొన్నందుకు కూడా చాలా సంతోషం. ఇది ఒక ప్రజలకు ఇచ్చే మంచి సందేశంగా మేమందరూ కూడా భావిస్తున్నాం. ఖచ్చితంగా ప్లాస్టిక్ నిర్మూలన, స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ భారత్ అందరూ కూడా పాటించాల్సిన బాధ్యత మన అందరిపైన ఉంటుందని తెలియజేస్తున్నాం.